రాష్ట్ర వ్యాప్తంగా వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇందిరమ్మ ఇన్లు ఇంటి స్థలాలు ఇవ్వాలని కోరుతూ సూర్యాపేట జిల్లా మునగాల మండల కేంద్రంలో పలు జర్నలిస్ట్ సంఘాల నాయకులు కమిటీల సభ్యులు యూనియన్లకు అతీతంగా మండల కేంద్రంలో జాతీయ రహదారిపై నిరసన కార్యక్రమం చేపట్టారు అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతి అందించారు ఈ సందర్భంగా తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు కందుకూరి యాదగిరి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇందిరమ్మ ఇంటి స్థలాలు ఇండ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో అలుగుబెల్లి వెంకటరెడ్డి ఎస్ ఉపేందర్ గోపి గుంటి శ్రీనివాస్ దుశచంద్రశేఖర్ చంద్రశేఖర్ ారు శ్రీను పాతకోట్ల నాగరాజు శ్రీనివాస్ గౌడ్ నాగులు మీరా ఖాదర్ సోమయ్య సందీప్ సతీష్ యాతాకుల మధుసూదన్ రవి చందు తదితరులు పాల్గొన్నారు దాదాపుగా నలభై వేల మంది జర్నలిస్టులు మీడియా రంగంలో కొనసాగుతున్నారు తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు గత ప్రభుత్వం అయినా ప్రస్తుత ప్రభుత్వం అయినా అధికారంలోకి రాకముందు జర్నలిస్టులను మేము కంటికి రెప్పలా కాపాడుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టులను విశ్వరిస్తున్నారు మేము ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలాలు ఇస్తాము ఇండ్లు ఇస్తాము హెల్త్ కార్డులు ఇస్తాము అదేవిధంగా మరి అక్రిడేషన్ కార్డులు ఇస్తాము పోలీస్ భరోసా కార్డులు ఇస్తాము అని చెప్పేసి నానా రకాలుగా జర్నలిస్టులకు హామీలు ఇచ్చింది కొన్ని చోట్ల ఎక్కడో ఒక చోట జర్నలిస్టులకు ఇండ్లు ఇస్తాము అని చెప్పేసి ఆశ చూపించి మాతోటి మరి మా మీడియా సంస్థల యాజమాన్యాలతోటి పెద్ద పెద్ద అక్షరాలతోటి పత్రికలలో రాయించుకున్నారు టీవీలలో చెప్పించుకున్నారు సమాజం అంతా ఇక జర్నలిస్టులకు ఏం పర్వాలేదు అని అనుకున్న తర్వాత ఇప్పుడు ప్రభుత్వం తిరిగి వెనకడుగు వేసింది జర్నలిస్టులను విస్మరించింది ఈరోజు మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్లకు అతీతంగా ప్రతి జర్నలిస్టు ప్రతి నియోజకవర్గ కేంద్రంలో మండల కేంద్రాల్లో ఉద్యమాలు చేస్తూ ఉన్నాం మీరు చెప్పినటువంటి జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు జర్నలిస్టులకు ఇచ్చినటువంటి హామీలు ఇంటి స్థలం ఇస్తానన్నారు ఇల్లు ఇస్తానన్నారు ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నది అదే ఇందిరమ్మ ఇళ్ళల్లో మా జర్నలిస్టులకు కూడా ప్రతి జర్నలిస్టుకు వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ కూడా ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి అదేవిధంగా ఇప్పటికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వక సంవత్సరం దాటిపోయింది ఎందుకు జాప్యం చేస్తున్నారో అర్థం కావట్లేదు ప్రభుత్వ గుర్తింపు కార్డులు వెంటనే ఇవ్వాలి అక్కడక్కడ జర్నలిస్టుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి మరి ఆ దాడులు జరగకుండా ప్రభుత్వం జర్నలిస్టుల పక్షాన ఉండి మరి జర్నలిస్టుల రక్షణ కల్పించాలి భావ ప్రకటన స్వేచ్ఛకు మరి భంగం కలిగించకుండా ప్రభుత్వం చూడాలని చెప్పేసి కూడా రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారంగా రా భావ ప్రకటన స్వేచ్ఛను మరి కాపాడాలని చెప్పేసి కూడా మేము కోరుతూ ఉన్నాం ఈరోజు మునగాల మండల కేంద్రములు మరి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపడుతూ ఉన్నాం యూనియన్లకు అతీతంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రతి జనరల్ కేంద్రం మా ఇవ్వాలి అమ్యేషన్ కార్డు ఇవ్వాలి హెల్త్ కార్డులు ఇవ్వాలి అదేవిధంగా పోలీస్ భరోసా కార్డులు ఇవ్వాలి జర్నలిస్టుల మీద జాడులు జరగకుండా చూడాలని ఇంకా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ మరి ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు శ్రీనివాసరెడ్డి గారు మీకు ఎంతో అపారమైన అనుభవం ఉంది మీరు కూడా దృష్టి సారించి వెంటనే సమస్యలని పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈ యొక్క ధర్నా ముఖంగా మేము కోరుతా ఉన్నాం ఐక్యత జిల్లాలే జర్నలిస్టుల ఐక్యత జిల్లాలే జర్నలిస్టుల ఐక్యత ఐక్యత సాధిస్తాం स्वादिस्थ स्वाधिस्ताले प्रति जल्दी प्रति जन सुंद्रम को इवाले। इवाले। इवाले इवाले